బాహుబలి టూ, కేజీఎఫ్ టూతో పాటు ఎన్నో సినిమాల రికార్డును బ్రేక్ చేసిన పుష్ప టూ సినిమా విడుదలయ్యి ఆరు వారాలు దాటింది. అయినా ఇంకా థియేటర్లో ఆడుతూనే ఉంది. ఇటీవలే ఇరవై నిమిషాలు అదనంగా చేర్చి పుష్ప టూ రీలోడెడ్ వర్షన్ను మరోసారి థియేటర్లో వదిలారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం, టికెట్ రేట్లు చాలా తక్కువగా ఉండటంతో మరోసారి పుష్ప టూను చూసేందుకు థియేటర్ల వద్ద ప్రేక్షకులు బారులు తీరుతున్నారు. అందుకే ఓటీటీలో ఇప్పటికే స్ట్రీమింగ్ చేయాల్సి ఉన్నా వాయిదా వేస్తూ వస్తున్నారు. ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్ ఈ సినిమాను భారీ మొత్తానికి కొనుగోలు చేసి స్ట్రీమింగ్ చేయడం కోసం ఎదురుచూస్తోంది. ఈ మధ్య కాలంలో ఎంత పెద్ద హీరో సినిమా అయినా, ఎంతటి బ్లాక్ బస్టర్ మూవీ అయినా నాలుగు నుంచి ఆరు వారాల్లో ఓటీటీ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చేస్తుంది. అన్ని సినిమాల మాదిరిగానే పుష్ప టూను సైతం ఆరు వారాల్లో ఓటీటీలో చూడవచ్చు అని ఎదురుచూస్తున్న ప్రేక్షకులకు షాక్ ఇస్తూ రీలోడెడ్ వర్షన్ను రిలీజ్ చేశారు. థియేటర్లో రీలోడెడ్ వర్షన్కు వస్తున్న స్పందన నేపథ్యంలో ఏడో వారం తర్వాత ఓటీటీలో స్ట్రీమింగ్ చేసే అవకాశాలు కనిపించడం లేదు. సినీ వర్గాల నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం థియేట్రికల్ రిలీజ్ అయిన ఎనిమిది వారాల తరువాత ఓటీటీ స్ట్రీమింగ్కి నిర్మాతలు ఓకే చెప్పారని తెలుస్తోంది. మరో వారం రోజుల పాటు థియేటర్లో పుష్ప టూ సినిమా సందడి చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక వచ్చే వారంలో సినిమాను ఓటీటీ ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాను నెట్ఫ్లిక్స్లో జనవరి ముప్పై లేదా ముప్పై ఒకటి స్ట్రీమింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం కనుక పుష్ప టూను అదే రోజు ఓటీటీ ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి. థియేట్రికల్ రిలీజ్లో దాదాపుగా పంతొమ్మిది వందల కోట్లు వసూలు రాబట్టిన పుష్ప టూ సినిమా ఓటీటీలో ఏ స్థాయి రికార్డును నమోదు చేస్తుందో చూడాలి. తెలుగుతో పాటు అన్ని సౌత్ ఇండియన్ భాషల్లో హిందీలోనూ విడుదల చేయబోతున్నారు. ఆ తరువాత తరువాత కాలంలో విదేశీ భాషల్లోనూ పుష్ప టూ అందుబాటులో ఉండే అవకాశాలు ఉన్నాయి. అల్లు అర్జున్, సుకుమార్ కాంబోలో వచ్చిన పుష్ప సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకోవడంతో సీక్వెల్పై అంచనాలు భారీగా పెరిగాయి. దాంతో దర్శకుడు సుకుమార్ ముందుగా అనుకున్నట్లు కాకుండా కథను మార్చి పాన్ ఇండియా మార్కెట్లకు తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసి సినిమాను తీశారు. సౌత్ ప్రేక్షకుల కంటే నార్త్ ప్రేక్షకులు సినిమాను ఎక్కువ చూశారు, ఇంకా చూస్తూనే ఉన్నారు.